ఏడన దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు, ఏడన దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు.
నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Jaganmohan Reddy garu press meet పెడుతున్నారంటే అంత ఆషామాషిగా పెట్టరు. ఖచ్చితంగా దానికంటూ ఒక విలువ ఉంది. ఆ విలువ ఏంద్రా అంటే ఆల్రెడీ టీడీపీ వారు, janasena వారు మరియు బీజేపీ వారు ఏదో ఒక గొప్ప పని చేసినారు. ఆ గొప్ప పనిని నిర్వీర్యం చేసేదానికో, లేకుండా ఉంటే దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల్లో వేరే విధంగా చొప్పించేదానికో ఆయన ప్రెస్ మీట్ పెడతాడు. ఇది మనకు తెలిసినటువంటి విషయమే. ఇంతకుముందు కూడా చాలా ఉదాహరణలు. ఇప్పుడు తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు? ఒకసారి ఖచ్చితంగా నేను చెప్పా కదా, బేసిక్ లాజిక్. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా janasena అధినేత అయినటువంటి pawan kalyan గారు, ఇంకా బీజేపీ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి అనంతపూర్లో ఒక పెద్ద సభ పెట్టుకున్నారు. ఏంద్రా ఈ యొక్క కూటమి పార్టీలు ఇంత పెద్ద సమావేశం పెట్టడానికి కారణం ఏంది అంటే, ఆల్రెడీ సూపర్ 6 హామీలు అమలవుతున్నందున ఒక విజయోత్సవ సభగా అదంటూ పెట్టుకుంటున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ప్రెస్ మీట్ పెట్టారు. ఎస్, ఆ హామీలు అమలు అవ్వట్లేదు, లేకుండా ఉంటే రైతులు ఇబ్బందులు పడుతున్నారు, లేకుండా ఉంటే మరో కారణం మరో కారణం అని చెప్పి. అందులో ముఖ్యంగా ఈయన ఎలివేట్ చేసినటువంటి కారణం ఏంటంటే రైతులు యూరియా లేక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఆయన అంటూ ఎలివేట్ చేయడం జరిగింది. అసలు ఏ ప్రతిపక్షమైనా ఏమైనా విపక్షమైనా కూడా సమాజంలో ఏదైనా ఇబ్బందులు జరుగుతున్నాయి, ప్రభుత్వం లైన్ తప్పుతుందంటే ఎస్ సమావేశాలు పెట్టుకోవచ్చు, అదేవిధంగా ప్రెస్ మీట్లు పెట్టచ్చు, తప్పులేదు. కానీ పెట్టినప్పుడు ఈ సాక్షి, అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో నడిచేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి కావాలని కల్పిత కథలన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఆయన చేసినటువంటి ఒక డైలాగ్కి ఖచ్చితంగా మీ అభిప్రాయం ఏందో వీడియో అయిపోయినాకైనా సరే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఆయన చేసినటువంటి హార్డ్ డైలాగ్ ఒకసారి చూపిస్తాను.
చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు. కనీసం కుప్పంలో చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు. కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు, కనీసం ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్లుందనండి.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఆడ జనాభా అంతా ఉన్నారు, ఎక్కడ ఎరువుల కోసం జనాలంటూ పడుగాబులు కాస్తున్నారు. ఆయన చూపించినటువంటి ఏ ఫోటోలైనా సరే, ఎక్కడైనా గొడవలు కానీ చెదురుముదురు ఘటనలైనా కానీ ఈ విజువల్స్లో ఏడైనా ఉన్నాయా? ఈ విజువల్స్ అన్నీ తీసింది సాక్షి వాళ్ళే, సాక్షి యొక్క పేపర్లో కూడా వచ్చినాయి. సరే, అక్కడ ఈ ఎరువుల కోసం గొడవలో లేకుండా ఉంటే ఈ కొట్లాలు ఎక్కడెక్కడ జరగల. గతంలో మనం చూసాం, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా పనిచేసినప్పుడు ఏ రోజు ప్రజలు రోడ్లపైకి వచ్చేదానికి అవకాశమే లేదు, మినిమం స్వేచ్ఛ కూడా లేదు. ఎరువులు లేవనో, లేకుండా ఉంటే మా ఏరియాలో ఇదంతా ఈ ఫ్లోరైడ్ వాటర్ ఉన్నది సార్, వాటర్ కలిపింది సార్ అని చెప్పేవాళ్ళు ధైర్యంగా ముందుకు వచ్చేవాళ్ళు లేరు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి 14 నెలలు 15 నెలలు అవుతుంది. రోజుకొక సమస్య. ఏంది? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంధకారమైన పరిపాలనలో జరిగినటువంటి ఈ దారుణ కాండని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడేసుకుంటూ వస్తున్నారు ఇప్పుడు బాబు గారు. కానీ మినిమం సమయం కూడా లేకుండా, మినిమం సమయం కూడా ఇవ్వకుండా ప్రతి వాళ్ళు మాట్లాడేవాళ్ళే.
ఈవెన్ టీడీపీలో కూడా కొంతమంది అసమ్మతి వర్గం ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి పనులు అవుతున్నాయి సార్, మాకు ఇంకా పనులు కాలేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఈవెన్ janasena లో కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు బయటపడి మాట్లాడుతున్నారు. ఎందుకు? వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అంటే ఈ ఒక్క సంవత్సరంలోపే మాకు పనులు స్పీడ్ కావాలా అని చెప్పి ఈ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, అధికారుల్ని, పై స్థాయి మినిస్టర్ని, ఈవెన్ సీఎం గారిని కూడా అడిగే హక్కు, ఆ ధైర్యం ప్రతి ఒక్కరికి భరోసా కల్పించినారు బాబు గారు, కళ్యాణ్ గారు, అదేవిధంగా nara Lokesh గారు. ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏది ఏమైనా కూడా నేను చెప్పినటువంటి ఈ స్వేచ్ఛ కోణంలోనే వీళ్ళందరూ రోడ్లపైకి వచ్చారు. కానీ గత 5 ఏళ్లలో దేశంలో ఒక సామెత ఉంది, మన ఆంధ్రాకి అన్నపూర్ణ దేశం అనేది మనకు తెలిసిందే, ఫుడ్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. అంటే ధాన్యాగారానికి కార్ఖానా మన ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి. కానీ ఈ ధాన్యం ఎక్కడ ఎక్కువగా పండుతుంది అంటే ఈ కృష్ణా గోదావరి డెల్టాలో ఎక్కువ పండుతుంది, ముఖ్యంగా తూర్పుగోదావరి వెస్ట్ గోదావరిలో పండుతుంది కదా. కానీ గతంలో రైతులు పాపము వాళ్ళకు పండినటువంటి ధాన్యాన్ని బయటికి తీసుకొచ్చి తగలబెట్టేశారు. ఏది కొనేవాళ్ళు లేక కొన్నా కూడా ఏ 6 నెలలకో అర్ధ రూపాయి బిళ్ళ వేసినట్టు మినిమం పేమెంట్ వేసేవాళ్ళు. పూర్తిగా ఎవరికి డబ్బులు కూడా క్లియర్ కాల. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎవరైనా సరే ఈ ధాన్యాన్ని కానీ అమ్మితే ఇమ్మీడియట్గా 24 నుంచి 48 గంటల్లో ఈ రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. సంతృప్తిగా ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మరీ ముఖ్యంగా ఖరీఫ్ సీజను, ఈ ఖరీఫ్ సీజన్లో అక్షరాల ఈ ఎరువుల కొరత అనేది వచ్చింది. ఎక్కడొచ్చింది? భారతదేశం అంతా వచ్చింది, కేవలం ఒక ఆంధ్ర రాష్ట్రంలో రాలేదు. మరీ ముఖ్యంగా మన పక్కన చూస్తే కర్ణాటకలో అయితే పరిస్థితి అయితే మరీ విచిత్రం, విడ్డూరం. ఇంకా తమిళనాడు అయితే మరీ ఘోరం. ఇదైతే ఓపెన్ కావాలంటే ఏ ఫ్యాక్ట్స్ అయినా చూసుకోండి, ఇది క్లారిటీ. కానీ మన ఆంధ్ర రాష్ట్రం వచ్చే వరకు ఏదో అయిపోయింది, తగలబడిపోయింది, ఓళ్ళు చచ్చిపోయినారు, వీళ్ళు చచ్చిపోయినారు, రోడ్లపైకి అని అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. దానికి కొసమెరుపుగా ఈ ప్రజల్లో ఏదో బాధలు ఉన్నాయి, లేకుండా అంటే ఎరువులు అందక బాగా వేడి మీద ఉన్నారు ప్రజలు అని చెప్పి నిన్న ఒక కార్యక్రమం చెప్పినాడు. ఏది? raitu poru అనో లేకుండా అన్నదాత పోరు అనో ఒక కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో ఎక్కడున్నారు అనేది మెయిన్ క్వశ్చన్. ఎక్కడున్నారు? తాడేపల్లిలో ఏసీ వేసుకొని ప్రశాంతంగా టీవీ పెట్టుకొని ఎవరెవరు ఏ నాయకుడు యాడికి పోతున్నాడు, పోతున్నారా లేదా, వీళ్ళు ఇంక బూతులే, వాళ్ళకైతే ఫోన్లు పోయేటి సజ్జల రామకృష్ణారెడ్డికి ఆవిడ ఎడపోయినాడు చూడరా నాయన అని చెప్పి అమ్మలక్కలు తిట్టేవాళ్ళు. కాబట్టి కొంతమంది అటు ఇటు ఏదో కొన్ని కారణాలు చెప్పి తప్పించుకున్నారు. మరి కొంతమంది ఏం చేశారు, ఆటోమేటిక్గా పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, నా నేను రోడ్లపైకి వచ్చాను, అర్ధ గంటకి అరెస్ట్ చేసేసి నన్ను ఒక గంట సేపు పోలీస్ స్టేషన్లో పెట్టి మళ్ళీ మా ఇంట్లో దింపేయండి అని చెప్పి అదే పని చేశారు. ఎందుకంటే రోడ్లపైకి కనుక ఎక్కితే రైతులు ఒప్పుకోరు, రైతులకి అక్షరాల ఎరువులు అందుతున్నాయి. ఎందుకు అందుతున్నాయి అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా లేని విధంగా ముందు నుంచే సమీక్షలు చేసుకుంటూ వస్తా ఆయన ఎరువు కొరత లేకుండా చేశారు. ఇప్పుడు ఏడైనా సరే రైతులు మా దగ్గర ఎరువులు లేవని చెప్పి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నదా? ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఉన్నదా? అదే దాంట్లో కూడా నిజాయితీ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ టైంకి రోడ్డు పై నుంచి లేసేవాడే కాదు. ఒకవేళ దాంట్లో నిజాయితీ ఉంటే కేవలం డ్రామా డ్రామా డ్రామా. ఇంకా అనంతపూర్లోనే ఎక్కువ ధర్నా చేయించాడు. మరీ ముఖ్యంగా ఆ గతంలో మినిస్టర్గానో లేకుంటే విప్పుగా పనిచేసినటువంటి శైలజానాథ్, ఇంకా రాప్తాడుకు సంబంధించినటువంటి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, ఇంకా ఈ జేసీ దివాకర్ రెడ్డి ఫ్యామిలీతో ఎప్పుడు తలగొక్కునేటువంటి కొరివితో తలగొక్కునేటువంటి పెద్దిరెడ్డి ఆయన వీళ్ళందరూ వచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కాడ మార్కులు కొట్టేయడానికి. వాళ్ళ కర్మ ఏంటంటే ఇదే అనంతపూర్లో బాబు గారు ఆడ మీటింగ్ పెడుతున్నాడు, పెద్ద సమావేశం పెడుతున్నాడు కాబట్టి వాళ్ళు ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళు వచ్చారు. కానీ వచ్చింది ఎంతమంది? అక్షరాలు 400 మంది, 450 మంది వచ్చారు. ఎంత మందు పోసి ఎంత బిర్యానీలు పెట్టా కూడా వచ్చే పరిస్థితి అంటూ లేనంటే లేదు. ఎందుకంటే నిజాయితీకి ఉన్నటువంటి పొగరది. వాస్తవంగా 3 రోజుల క్రితం బాబు గారు ముఖ్య అధికారులతోనూ మినిస్టర్లతోనూ సమావేశంలో ఉండగా కేంద్ర మంత్రి అయినటువంటి జేపీ నడ్డా గారికి ఫోన్ చేసి మరి, సార్ ఈ మాదిరి ఎరువులు కొరతలు వచ్చేట్టుకున్నది, నెక్స్ట్ 15 రోజుల్లో నాకు పలానా సరుకు కావాలా అని చెప్పినాడు. ఏది? ఏకంగా 50,000 మెట్రిక్ టన్నులు అయినటువంటి యూరియా కావాలా అని చెప్పినాడు. ఇమ్మీడియట్ శాంక్షన్ చేసేసారు జేపీ నడ్డా గారు, కేంద్ర మినిస్టరు. కాబట్టి ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది, డబుల్ ఇంజిన్ సర్కారు. ఇది గాక గతంలో ఒక్క విషయానికైనా సరే అడిగి సార్ మాకు ఇది కావాలా, లేకుండా అంటే మా రాష్ట్రానికి ఇది కావాలని చెప్పి అడిగినటువంటి దాఖలాలే జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. ఏం అడుగుతాడు అడిగిపోయి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి సార్ నా పేరే కదా బయటకు వచ్చేది అని చెప్పి, లేకుండా అంటే పలానా కేసులు అరెస్ట్ అవుతానని చెప్పి, పాత కేసులు ఉన్నాయి కదా, సిబిఐ కేసులు, ఈడీ కేసులు 2011-12 కాలం నుంచే వాటిలన్నిటి మాఫీ అనేది కుదరనంటే కుదరదు, నిన్ను జైలుకు పోకుండా ఆపుకోవచ్చు అని చెప్పి ఆ జరిగినటువంటి డీల్ వల్ల అన్ని రోజులు అయిపోయిన అడిగింది జగన్మోహన్ రెడ్డి గారు. లేకుండా అంటే ఆయన ఏం సామాన్యుడా? అంత సింపుల్గా వదిలే రకమే కాదు. ఎందుకు? ఆయన తప్పుల నుంచి బయటపడాలని చెప్పి. సరే, కేంద్ర ప్రభుత్వంలో ఉండేవాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో క్షమించారనుకో, కానీ గత 5 ఏళ్ళు ఆయన చేసినటువంటి పరిస్థితి ఏంది? 32,000 నుంచి 43,000 మంది యొక్క తాలిబొట్లు దించేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ మద్యం స్కామ్ వల్ల ఇలా ఎంతసేపు డబ్బు ధనార్జన ధనార్జన అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నీతి వాక్యాలు నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు. సరే, ఈయన చెప్పినట్టు మన రాష్ట్రంలో ఎరువులు కొరత ఉంది అంటున్నాం కదా, అసలు అది ఎట్టొచ్చింది అనేది కూడా ఒకసారి విశ్లేషణ చేసి చూపిస్తాను. అసలు ఆ ఎరువుల కొరత అనేది లేదు. ఆల్రెడీ నేను చెప్పినట్టు 50,000 పైచీలకు మెట్రిక్ టన్నుల ఎరువు ఆల్రెడీ మన రాష్ట్రానికి చేరింది, నో డౌట్ అట్ ఆల్. ఎప్పుడు వీళ్ళు కావాలని ధర్నాలు పేపర్లో రాయడం వల్ల కొంతమంది ప్రజలు అశాంతి రేకెత్తుతుంది. అసలు ఎరువులు దొరకలేదురా అని చెప్పి ప్రజలు ఎరువులు కొనేదానికి కూడా అడిగి పోరు. అస్సలు మెయిన్ లాజిక్ మిస్ అయినా నిజంగా దానికి నేనైతే క్షమాపణలు చెప్తున్నాను. అది ఏంద్రా అంటే బేసిక్ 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 లాజిక్. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాలోని బంగారుపాలెం పర్యటన పోయినాడు. ఎందుకు పోయినాడు? మామిడికాయల రైతుల గురించి పరామర్శించేదానికి ఆ మార్కెట్ యార్డుకో పోతానని చెప్పినాడు. పోయే క్రమంలో ఆ మామిడికాయలన్నింటినీ ఆడ దొల్లిచ్చి దాన్ని తొక్కించుకోమోయినాడు. ఎవరైనా సరే ఒక నిజమైన అన్నదాత మాదిరి చేయగలుగుతారా? వాస్తవంగా ఆ దానికి మునిపే ప్రభుత్వం ఆల్రెడీ మద్దతు ధర ప్రకటించి కూడా వారమైంది. ఈయనకు కేవలం రాజకీయాలు కావాలా? సరే, ఒకవేళ మద్దతు ధర ప్రకటించలేదు అనుకుందాం ఆ సాక్షి మాదిర, ఎందుకు ప్రకటించలేదు అనేది మెయిన్ క్వశ్చన్. ఎందుకు ఇదే మామిడికాయలకు సంబంధించి చిత్తూరు, కడప జిల్లా, ఇంకా రాయలసీమ జిల్లాలని కబ్జా చేసినారు. ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ నాయన పేరుతో పిఎల్ఆర్ కంపెనీ అనేటివి పెట్టున్నారు. ఆడ ఈ మొత్తం ఏదైతే మామిడికాయలు కొనాలన్నా కూడా ఈ కంపెనీదే మెయిన్ భాగం. అక్కడ ఉన్నటువంటి పెద్ద కంపెనీలు 40 ఉంటే ఏకంగా 22 కంపెనీలు పైన ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి సంబంధించినట్టు వాళ్ళు ఆల్రెడీ డీలింగ్. మొబైల్ షాపుల వాళ్ళకి అంతా ఒక యూనిట్గా ఉంటారు, కటింగ్ షాప్ వాళ్ళు ఒక యూనిట్గా ఉంటారు, ఆటో డ్రైవర్లు ఒక యూనిట్గా ఉంటారు, దేశంలో అందరూ ఒక యూనిట్గా ఉంటారు. అంటే ఏదైనా ఒక సమస్య వస్తే ప్రతి ఒక్కరు రోడ్లపైకి వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ సైజ్ నేను చెప్తున్నా. ఈ క్రమంలో ఇంత పెద్ద బిజినెస్ నడిపేటటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంకేం చేయగలుగుతాడు చూడండి. ఈ 40 కంపెనీల వాళ్ళతో అందరితో డీల్ మాట్లాడేసి ఈ 22 కంపెనీలు ఆయన ముఖ్య భాగం ఉన్నది కాబట్టి రైతుల దగ్గర నుంచి మరీ చెప్తున్నా, సిండికేట్ అతి తక్కువ ధరకి కొని ప్రజల్ని, అదే రైతుల్ని నాశనం చేసినటువంటి వ్యక్తులు. అదే క్రమంలో ఇప్పుడు మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఎరువులు కావచ్చు, ఉన్నటువంటి ఎరువు నిల్వలు కావచ్చు, అదే యూరియా నిల్వలు కావచ్చు, పక్క రాష్ట్రాల్లో ఎక్కువ రేటు ఉన్నదని చెప్పి అక్కడికి అమ్మేస్తున్నారు కొంతమంది కబ్జాకోరులు. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా సాక్షికి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలా. ఎందుకురా అంటే ఈ విషయం అంటూ వెలుగులోకి వచ్చింది కాబట్టి. కాబట్టి బాబు గారు ఆల్రెడీ ఈ ముఖ్య అధికారుల సమావేశంలో ఆల్రెడీ చెప్పినాడు, ఈ విధంగా నిల్వలు పెట్టుకొని కావాలని బయటకు అమ్ముతా ఉన్నా కూడా వాళ్ళపైన క్రిమినల్ కేసు లిస్ట్ వేసేసేయండి అని. సో బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ పార్టీకి సాక్షికి కూడా ఈ రూపేణ ధన్యవాదాలు చెప్పాలా. నెక్స్ట్ ఏ కాలానికైనా సరే ఇలా సిండికేట్గా ఫామ్ అయ్యి ప్రజల నిబంధన పెట్టాలనుకుంటే వాళ్ళ చర్మం ఒలుస్తాది ప్రభుత్వం అని చెప్పి బాబు గారు అంటే ఒక హింట్ ఇవ్వడం జరిగింది, అది జరిగింది. సో ఇందాక నేను చెప్పినట్లు ఎరువు నిల్వలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి చూద్దాము. సహజంగా ఖరీఫ్ సీజన్లో ఎక్కువ శాతం రైతులు పైర్లు వేస్తూ ఉంటారు. ఈ క్రమంలో వాళ్ళకి ఆటోమేటిక్గా యూరియా అనేది అవసరం అవుతుంది. ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది, comparison of product wise kharif consumption ఏది 8వ తారీఖు 9వ నెల 2025 మొన్న తీసినటువంటి డేటా ఇది. యూరియా కన్సంప్షన్ 2024లో మన రాష్ట్ర రైతులు వాడినటువంటిది ఎంత అంటే ఏకంగా 5,06,674 మెట్రిక్ టన్నులు. అదేవిధంగా 2025కి వచ్చినప్పుడు అక్షరాల దాదాపు 50,000 మెట్రిక్ టన్నులు పై చిలుకు పెరిగింది. 6,11,475 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం పడింది ఈ సంవత్సరము. మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పే లాజిక్ ప్రకారమే మీ ప్రభుత్వం లేదు, చెత్త ప్రభుత్వం, ఆటోమేటిక్గా కొత్త ప్రభుత్వంలో ఇలా రైతులు మరింత మంది వ్యవసాయానికి పాల్పడుతున్నారు, ఎక్కువ శాతం నీళ్ళు వస్తానే ఉన్నాయి బయట నుంచి. ఇంకా బాబు గారు రైతులు సుభిక్షత కోసము పోలవరం ఇంకా బాగు చేస్తానే ఉన్నాడు. అదిగాక జలహారతి అని చెప్పి కొత్త కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చిన్నాడు. రాయలసీమను కూడా సస్యశ్యామలం చేద్దామని చెప్పి ఈ విధంగా రైతులకు మంచి రోజు వచ్చినాయనే చెప్పొచ్చు. సో ఓవరాల్గా డిఫరెన్స్ ఎంతంటే 1,04,800 మెట్రిక్ టన్నుల పైచిలుకు ఈ డిఫరెన్స్ అంటూ వచ్చింది 2024కి 2025కి. అదేవిధంగా డిఏపి ప్రోడక్ట్ వస్తే 1,59,959 మెట్రిక్ టన్నులు అవసరమైంది. ఏకంగా ఇక్కడ దాదాపు 42,502 మెట్రిక్ టన్నుల డిఫరెన్స్ వచ్చింది. అంటే వాడకం పెరిగింది, రైతులు అనుకోకుండా వచ్చినటువంటి చిన్నపాటి సమస్య. కానీ బాబు గారు తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్తో అద్భుతంగా ఈ సమస్యను పరిష్కరించేశారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు సాక్షిలు చెప్పినట్టు ఎవరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.